తోటకూర పులుసు కర్రీ చేసుకుందాం. పల్లీల పొడితో చాలా బాగుంటుంది. ఈ తోటకూర పులుసు కర్రీ తయారు చేసుకునే విధానం: ముందు ఈ తోటకూరను నీట్గా కడిగి క్లీన్ చేసుకొని కట్ చేసుకుందాము చక్కగా. ఈ తోటకూర పులుసు కర్రీకి ముందుగా మనం పల్లీల్ని వేయించి పక్కన పెట్టుకుందామండి. ఈ పల్లీలు ఇలా వేగిన తర్వాత కాస్త జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా వేసి ఫ్రై అవనిద్దాం. ఇలా వేగిన పల్లీలు జీలకర్రని ఇందులో వేసి చెక్క మొక్కగా దంచుకుందామండి. కాస్త ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయ, వీటిని ఇలా కాస్త దోరగా వేగనిద్దాం. ఇలా మన టమాటా బాగా వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న తోటకూర కూడా వేసేసి ఈ తోటకూరని అలా చిన్న మంట మీద దగ్గరికి మగ్గనిద్దాము.
ఇలా తోటకూర బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిన్న అరనిమ్మకాయ సైజు చింతపండు జ్యూసు ఒక కప్పు జ్యూస్ వేసుకుందాం. ఈ పులుసులో తోటకూర బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు, చెక్క ముక్కగా నలుపుకున్న పల్లీ జీలకర్ర పొడిని ఇందులో వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఈ కూరని ఇలా దగ్గర ఉడకనిద్దాం. ఇది ఇలా చక్కగా దగ్గరికి అయిన తర్వాత మన తోటకూర పల్లి పులుసు కర్రీ రెడీ అయిపోతుంది. తోటకూర పులుసు కర్రీ. మన తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. ఇంక మనం వడ్డించుకోవడమే. రైస్తో టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది. తక్కువ వేసుకున్నా కూడా చాలా అన్నంలో కలుస్తుంది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తోటకూర పల్లి పులుసు కర్రీ ట్రై చేయండి.